హలో గాయ్స్, నేను మీ ధరణి. యాక్చువల్గా పీరియడ్ అయితే లేట్ అయిందండి. సో అందుకోసం అని చెప్పేసి ఒకసారి Pregnancy test చేసుకుందాం, కన్ఫర్మ్ రాదులే అన్న ఉద్దేశంతోనే ఈ టెస్ట్ అయితే నేను చేసుకున్నాను. బట్ కాకపోతే టెస్ట్ దగ్గర వచ్చేసరికి నాకు లైన్ అయితే కనిపించేసింది. సో నాకైతే ఒక్కసారిగా షాక్ అనమాట. నాకు బుర్ర కూడా పని చేయలేదు, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. యాక్చువల్గా కిందటి మంత్ కూడా వన్ వీక్ డిలే అయింది కదా పీరియడ్, అదే విధంగా డిలే అయిందని అనుకున్నాను, కానీ ఇలా ప్రెగ్నెన్సీ అని expect చేయలేదు. వరుసగా ఇంకొక లైన్ అలా ఫామ్ అయ్యి రెండు లైన్లు చూసేసరికి నాకైతే మైండ్ అయితే ఏం పని చేయలేదండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ నాకు ఫుల్గా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తానే తప్పించి ఇంకేం లేదనమాట. అంటే అన్ఎక్స్పెక్టెడ్, ఇది మనం అనుకోవట్లేదు, ఇప్పుడు మనకి ఇది వద్దు అన్న ఉద్దేశంలో ఉన్నా యాక్చువల్గా. బట్ వచ్చేసరికి షాక్ అనమాట. ఏదైనా మాట్లాడు,
కంగ్రాట్స్ చెప్పండి. చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంది, టూ ఇయర్స్ నుంచి ఈ మూమెంట్ కోసం.
నేను ఏడుస్తుంటే కంగ్రాట్స్ అంటే
ఏడుస్తున్నా అంటే ఆనంద బాష్పాలు.
కాదు,
ఎందుకు ఎందుకు ఏడ్డం చెప్పు. నువ్వు అనుకున్నది సాధించావు, ఈ గాట్ it literally. దీనికోసం వెయిట్ చేస్తున్నావు కదా లెనిషా పుట్టిన దగ్గర నుంచి.
పిచ్చి పిచ్చి అసలు.
Twenty twenty three November twenty fifth Lenisha పుట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు కోసం, ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తుంది. అండ్ ఈ జర్నీ మళ్ళీ ఎలా ఉంటుందో తెలియదు. మీరందరూ తనకైతే మీ సపోర్ట్ ఇవ్వండి, తనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుందో. Already experience two two times, but ఈ థర్డ్ టైంకి మాత్రం ఎవ్రీథింగ్ ప్రతిదీ కొత్తే కదా. సో
ఏంటి అసలు అంతా నాదే అయినట్టు మాట్లాడుతున్నావు?
నువ్వు తప్పు చేసావు అని అనట్లేదు, తనకి నీ సప్ మీ మీ సపోర్ట్ ఇవ్వండి అంటున్నాను.
ధర్మ ఎదురు చూసింది, వెయిట్ చేసింది
ఎందుకు ఏడుస్తాను అయితే ఇప్పుడు?
అని నేను అనుకుంది వచ్చినప్పుడు బాధ అనిపించదు. ఏంటి అసలు మనం expect చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయింది వచ్చిన దాన్నే, అన్ఎక్స్పెక్టెడ్ దాన్నే లైఫ్ అంట. లైఫ్ ఎప్పుడు మనం అనుకున్నట్టు జరిగిపోతా ఉంటే ట్విస్ట్ అండ్ ట్వెల్స్ అందులో మజా ఉండదు.
ఏం చేయాలో అర్థం కాదు. ఫస్ట్ టైం చాలా భయం.
భయపడడానికి ఏం లేదు. మన ఫేవరెట్ వందన మేడం ఉన్నారు కాబట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయాడు,
ఆ మేడం ఏమంటారు
ఏం చేద్దాం అని అంటారు.
అసలు నేను ఎవరికి చెప్పలేదు, ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నా లేదో తెలియదు. జస్ట్ నా బాధ పోతుందేమో అని చెప్పేసి రికార్డ్ చేస్తున్నా అంతే.
అంటే తను ఎవరి మూమెంట్ మీతో షేర్ చేసుకుంటుంది కదా, సో ఈ మూమెంట్ కూడా మీతో షేర్ చేసుకుంటుంది. బట్ ఇప్పట్లో అయితే మాకు ఈ ఉద్దేశం లేదు. సో లైక్ యాజ్ యూజువల్గా ఈ డ్రింక్లు, ఈ జ్యూసులు, తర్వాత ఈ ట్యాబ్లెట్లు ఏవో ఉంటాయి కదా, అవి వాడేయడమే. ఒకవేళ ఇన్ కేస్ మాకు కావాలనుకున్నా త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకునే ప్లాన్ చేస్తాం తప్పించి ఇది అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ లాంటిది అనమాట, అంతే.
ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి అలాగా ఏడ్చుకొనే ఉన్నానండి. ఎందుకు ఏడుస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు అనమాట. ఏడుపు వచ్చేస్తుంది.
ఇంకా అత్తమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగిందనమాట. అమ్మ వాళ్ళైతే ఉంచుకోండి అని అన్నారు. అత్తమ్మ వాళ్ళు కూడా మీ ఇష్టము, ఉంచుకుంటే మంచిదే కదా అన్నారనమాట. బట్ మా ఆయన అయితే ఒకటే చెప్పారు ఇద్దరికీ కూడా, ఇప్పుడు ఉంచుకోవడం ప్రాబ్లం కాదు, ఫస్ట్ దీని హెల్త్ బాగుండాలి కదా, ఇద్దరు పిల్లల్ని ఆల్రెడీ చూసుకొని చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతుంది ఇప్పటికే, ఇంకొకరిని అంటే ఫస్ట్ దాని ఆరోగ్యం బాగలేదు, నెక్స్ట్ ఇంకొకరిని చూసుకోవడానికి స్ట్రెంగ్త్ అవన్నీ కావాలి కదా, చాలా వీక్గా ఉంటుంది ఇప్పటికే, ఇప్పుడైతే ప్లానింగ్ లేదు నాన్న మావయ్య గారు అని చెప్పేసి మా అమ్మకి మా నాన్నకి అలానే అత్తమ్మకి మావయ్య గారికి వాళ్ళందరితో కూడా మాట్లాడారనమాట మా ఆయన. సో వాళ్ళైతే సరే అయితే మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది చేయండి అన్నట్టు అన్నారు. ఫస్ట్ తిన ఆరోగ్యమే మాకు ముఖ్యము, మెయిన్ ఇది బాగుంటేనే కదా మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటుంది అని చెప్పేసి నా గురించి అన్నారనమాట.
అబార్ట్ చేయించుకోవడానికి వెళ్దాం అనుకుంటే నాకేదో తెలియని ఫీలింగ్ అనమాట కడుపులో. నేను నా చేత్తో ఒక ప్రాణాన్ని చంపేస్తానా అన్న ఫీలింగ్ వస్తుంది. దానివల్ల మనసు ఏం బాగలేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్న ఫీలింగ్ వస్తుంది, చిరాకు ఉంది, కోపం వస్తుంది, నా మీద నాకే కోపం వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకొక పక్క ఆలోచిస్తుంటే అమ్మో చిన్న పిల్ల పాప లెనిషా, నెక్స్ట్ లెనిషా ఇంకా పాలు కూడా మానలేదు, గీతమ్మని లెనిషమ్మని ఒకవేళ ఇది క్యారీ చేస్తే ఇది అంతా కలిపి క్యారీ చేయడం నాకు చాలా కష్టం అయిపోతుంది కదా, నేను చూసుకోలేనేమో, హ్యాండిల్ చేసుకోలేనేమో, మళ్ళీ ప్రెజర్ ఎక్కువ పడిపోతుంది అన్న ఫీలింగ్ వస్తుంది. సో దానివల్ల ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంతే, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఒక్కదాన్నే హ్యాండిల్ చేయగలిగితేనే చేయగలగాలి, లేదంటే లేదు, ఇది వదిలేద్దామన్న ఫీలింగ్ ఒక పక్క ఉంది. ఇంకొక పక్క అమ్మో ఒక ప్రాణాన్ని నా చేతులతో చంపేస్తున్నానన్న ఫీలింగ్ ఉంది. అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. మొదటిసారి చాలా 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 పెయిన్గా ఉంది మనసు, మెయిన్ మనస్సు చాలా పెయిన్గా ఉందన్నమాట.
ఫోన్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తే మీరు ఏమైనా కామెంట్స్ పెడతారని అంటే ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారో నాకే తెలీదు. యాక్చువల్గా ఈ న్యూస్ వచ్చేసరికి April fifteenth two thousand twenty five ఈ రోజు వచ్చిందనమాట. గుడ్ న్యూస్ అనాలో, బ్యాడ్ న్యూస్ అనాలో, హ్యాపీ న్యూస్ అనాలో, సాడ్ న్యూస్ అనాలో, ఏ న్యూస్ అనాలో తెలియలేదు. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాం, చూద్దాం ఏం జరుగుతుంది. సో ఇందాకైతే హాస్పిటల్కి వెళ్ళేసి అయితే వచ్చేసామన్నమాట. అయితే మెడిసిన్ అయితే ఏమి ఇవ్వలేదు ఇంతకీ. అక్కడ డాక్టర్తో నేనేం మాట్లాడాను, వాళ్ళేం మాట్లాడారు మీతో వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. వెళ్ళిన వెంటనే మేడం ఇలా Pregnancy test చేసుకున్నా పాజిటివ్ వచ్చాను వచ్చింది అని అన్నాను అనమాట నేను. ఓకే, మీకు థర్డ్ ప్లానింగ్ ఉందా, అబార్షన్ చేయించుకుంటారా అని అడిగారు. యాజ్ ఆఫ్ now planning అయితే లేదు అని అన్నామన్నమాట. సరే అబార్షన్ చేయించుకుంటారా అని అన్నారు. దానికి ప్రొసీజర్ ఏంటి మేడం అని అడిగితే పిల్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ అవి వేసుకో అవి ఇస్తాము మెడిసిన్. ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కాన్ చేస్తాను. స్కాన్లోని మొత్తం పోయింది అని అంటే అయిపో పోయింది అంటే ఓకే, లేదు అంటే అప్పుడు స్టమక్లో క్లీన్ చేస్తారంట. సో అలాగ మొత్తం పోతుంది అని చెప్పారనమాట. ప్రస్తుతానికైతే మధ్యాహ్నం నాకు స్కాన్ చేశారు. స్కాన్ చేసిన వెంటనే ఎర్లీ ప్రెగ్నెన్సీ అండి, ప్రెగ్నెన్సీ క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పారు. బట్ బేబీ హార్ట్ బీట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అని చెప్పారు. అదొక్కటి నాకు హ్యాపీ న్యూస్ అనిపించింది అనమాట. ఎందుకంటే హార్ట్ బీట్ స్టార్ట్ అయితే ఒక ప్రాణం వచ్చింది అంటారు కదా, హార్ట్ బీట్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి పర్లేదు పర్లేదు అంటే తీపించుకున్న ప్రాబ్లం ఏం లేదా అన్న నాకు నేను సర్ది చెప్పుకున్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగ్ నుంచి చెప్తున్నాను కదా, అటు ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, ఇటు ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. నాకు ఆల్రెడీ ఇందాక కూడా వీడియోలో నేను షేర్ చేసుకున్నా. డల్ ఉంటే నేను వీడియో ఆన్ చేసి మాట్లాడుతున్నా మీతోనే పిచ్చిదానిలాగా. ఇంకా నాకు మాట్లాడడానికి ఇక్కడ ఎవరు ఉండరు, మా ఆయన ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చారనమాట.
యాక్చువల్లీ మార్నింగ్ నుంచి దాన్ని ఎమోషనల్గా ఫస్ట్ డౌన్ అయిపోతుంది అనమాట.
ఫీల్ అయిపోతున్నాను, తప్పు చేస్తున్నాను,
నేనేదో తప్పు చేస్తున్నాను, నాకేదో జరిగింది, నేనేదో చేయకూడని పని చేస్తున్నాను,
చేయకూడని ఒక ప్రాణాన్ని నా చేతులతో నేను చంపిస్తున్నాను అన్న ఫీలింగ్లో ఉన్నాను నేను. ఇప్పటికీ కూడా నాకు అదే అదొక్కటే వస్తుంది అనమాట. ఎంత కంట్రోల్ చేసుకున్నా మా ఆయన ఎంతగానో నచ్చ చెప్తున్నారు, నువ్వు చేసింది తప్పు కాదు, అసలు ఎంతోమంది ఇలాంటివి ఎన్నో చేస్తుంటారు. మనకి ఇప్పుడు ఈ ఈ టైంలో మనం అదే యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేదు,
నీ హెల్త్ పరంగా, బేబీ హెల్త్ పరంగా అది ఈ టైంలో మంచిది కాదు.
మంచిది కాదు,
సో దాన్ని వదిలేసే, ఇదేమి ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్లో మనం తీసేస్తుంది కాదు కదా.
జస్ట్ ఇంకా మంత్ స్టార్టింగ్లో ఉంది కదా.
ఇంకా స్టార్టింగ్లో ఒక ఏదో రీడింగ్లో మనకి రెడ్గా వచ్చినంత మాత్రాన దాన్ని మనం ప్రెగ్నెన్సీ అనుకొని దాన్ని కన్ఫర్మ్ అనుకొని దానికి ఏదో చేయడం అనేది పెద్ద ఇదేం కాదు.
నెక్స్ట్ లెనిషా పాప ఇప్పటికి ఇంకా ఫీడింగ్ కూడా మానేలేదు.
అండ్ that అంటే మా ప్లానింగ్లో ఇది ఈ టైంలో కరెక్ట్ కాదు అనిపిస్తుంది, అందుకని మేము అక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోదాం ఆ థాట్ నుంచి అని చెప్పేసి మేము పెట్టుకున్నాము.
చిన్నది కరెక్ట్ కాదు.
ఉదయం నుంచి నేను అదే చెప్తా ఉన్నాను. మనకి ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి త్రీ ఇయర్స్ గ్యాప్ ఉంచాం, నెక్స్ట్ దానికి నెక్స్ట్ దానికి ఆ త్రీ ఇయర్స్ సరిపోలేదు, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉంచుదామని చెప్పేసి ప్లానింగ్ అనుకున్నాం. సో ఆ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనుకునేది అనుకున్నట్టు జరగని, ఇంకా మధ్యలో మనం ఇంకేదో ఇంకేదో పెట్టుకొని మన ప్లాన్ మార్చేసుకుంటే లైఫ్ ఎటుపోతుందో తెలియదు, మళ్ళీ మనం ఎటు అయిపో మనం ఏమైపోతామో తెలియదు, తర్వాత గోల్స్ ఏమవుతాయో తెలియదు, వాళ్ళని పెంచాలి, పెద్దవాళ్ళు చేయాలి, వాళ్ళకి ఖర్చులు ఉంటాయి, అవన్నీ ఇలా క్యాలిక్యులేషన్స్ అన్నీ ఉంటాయి.
అవును, మాటలు కాదు కదా,
ఇవన్నీ మనం త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత అప్పుడు చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం.
కావాలంటే అప్పుడు ప్లాన్ చేసుకుంటాం, లేదంటే అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చెప్పించుకుందాం అనుకొని నచ్చ చెప్పిండ్రు అనమాట.
ప్లానింగ్ పెట్టేసుకుంటాం.
సరే అని చెప్పేసి నేను స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నాను. బట్ మేబీ అదంతా హెవీగా ఆలోచించడం వల్ల ఏంటో మార్నింగ్ నుంచి నాకు ఆఫ్టర్నూన్ నుంచి హెవీగా, అంటే ఆఫ్టర్నూన్కి నేను అదే కన్విన్స్ అయ్యేసరికి ఓకే మా ఆయన చెప్పింది కూడా కరెక్టే కదా, నా హెల్త్ చూసుకోవాలి, ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళని చూసుకోవాలి, మెయిన్ ఇదంతా చేసుకొని నేను క్యారీ చేయడం అంటే కష్టం. ఎంత మనకి పక్కన సపోర్ట్ ఉన్నా కూడా మన పేరెంట్స్ చూసుకున్నా లేదా మన అత్తమ్మ వాళ్ళు చూసుకున్నా ఎవరు చూసుకున్నా కూడా ఫస్ట్ మనం మన పిల్లల్ని చూసుకోవాలి అనుకుంటాం కదా. సో ఆ సపోర్ట్ ఎంత ఉన్నా కూడా కష్టంలా క్యారీ చేయడం అని నేను కన్విన్స్ అయ్యేసరికి ఇంకా నాకు హెవీగా హెడేక్ అండి, ఇప్పటికి తగ్గలే. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వన్కి వచ్చింది. చాలా అంటే చాలా పగిలిపోతుంది అనమాట తల. నెక్స్ట్ ఈ ప్రెగ్నెన్సీ వల్ల బాడీలో సిమ్టమ్స్ ఉంటాయి కదా, సో ఈరోజు అది న్యూస్ తెలిసిన అంటే నిన్న మొన్న ఉన్నాయి కొంచెం సిమ్టమ్స్, బట్ ఈరోజు హెవీగా ఉన్నాయన్నమాట. నాకు ఆయాసంగా ఉంది, నీరసంగా ఉంది, పులుపు తప్పించి నాకేం తినాలనిపించట్లేదు అసలు, ఆకలి వేస్తుంది.
ఆకలి ఒకటి విపరీతం చేస్తుంది మనకి.
అలానే నేను వెళ్ళి చేసుకున్నంత ఓపిక లేదు. అగోండి ఇప్పుడే వచ్చి కట్ చేసి పెట్టారు అన్నీ. ఇంకా సాంబార్ తినాలనిపిస్తుంది. పిచ్చిదే పిచ్చి కోడికి.
నైట్ అన్న నైట్ ఇప్పుడు వండుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, చక్కగా ఏదైనా ఏదో నంచుకుని తినేద్దానంటే లేదు లేదు నాకు ఆకలి తింటానంటే ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి వదిలేసాను.
నాకు ఆకలి వేస్తుంది, నేను ఏదో ఒకటి తినాలి అనేసాను. అది
మధ్యాహ్నం సాంబార్ కాయ తేడంగా వెళ్ళాం కానీ కర్రీ పాయింట్ లేదు, ఇది ఎక్కడ లేవు.
లేదు,
సో ఇది మేము చేస్తున్న ఈ జర్నీ అనేది, మేము తీసుకున్న ఈ డిసిషన్ అనేది మాకు నచ్చి మేము చేస్తున్నది అనమాట.
అలా జరిగింది.
ఇందులో వేరే ఇంటర్వ్యూరెన్స్ అంటే ఏం లేదు. అనిపిస్తుందో మీరు కూడా మీ కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి, ఎందుకంటే ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి అంత తెప్పించి ఇంకేం లేదు.
చెప్పండి.
మీ దగ్గర నుంచి సజెషన్ తీసుకొని మా డెసిషన్ అనేది మార్చుకుంటామని కాదు, జస్ట్ ఈ సిచ్యువేషన్లో మేము ఎలా ఆలోచించామని చెప్పేసి చెప్తాం.